ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోనైతే ప్రారంభిస్తున్నాను. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడ్డానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మనము ఏం తెలుసుకోబోతున్నాము అంటే, మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా మీ ఆలోచనలు, మీ ఫీలింగ్స్ మీ వ్యక్తి పైన ఎలా ఉన్నాయో చెబుతాను. వీడియోస్ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీ వ్యక్తి విషయంలో చాలా ప్రేమనైతే ఇచ్చారు. అలానే వాళ్ళని మీరు ఎంతగానో ప్రేమించారు. మీ జీవితంలో వాళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ అని వాళ్ళకి మీరు చాలా ప్రియారిటీ ఇచ్చారు. వాళ్ళు ఉంటే చాలు, నాకు జీవితంలో ఇంకేమీ అవసరం లేదు అన్నంత ప్రేమని, ఇష్టాన్ని మీ వ్యక్తి పైన మీరు పెంచుకున్నారు. కానీ అది మీ వ్యక్తి అర్థం చేసుకోకుండా మీ నుండి దూరం అయిపోయారు. మీరిచ్చే ప్రేమను కూడా వాళ్ళు నెగిటివ్గాను వేరే విధంగాను తీసుకున్నారు. ఎప్పుడు కూడా మీరిచ్చే ప్రియారిటీని వాళ్ళు గుర్తించలేకపోయారు. మీరైతే పదే పదే మీ నుండే వాళ్ళకి మెసేజ్ చేస్తూ, కాల్స్ చేస్తూ, టైం అంతా కూడా వాళ్ళ కోసమే వేస్ట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారు అంటే, నేను ఎంతగానో వాళ్ళ మీద ప్రేమను చూపించాను, వాళ్ళ కోసం టైంని ఇచ్చాను, వాళ్ళే నా జీవితంలో ఇంపార్టెంట్ అనుకున్నాను, ఎంతో ప్రియారిటీ ఇచ్చాను, కానీ వాళ్ళు నన్ను అస్సలు అర్థం చేసుకోలేదు. ఇప్పుడు ఏదైతే అది కానీ దేవుడా నువ్వే దిక్కు అన్నట్లుగా ఇప్పుడు మీరు ఒక ఆలోచనకైతే వచ్చేసారు. ఏది జరిగితే అది జరగని అని చెప్పి సైలెంట్గా మీ పనులైతే మీరు చూసుకుంటున్నారు. ఇంకొంతమంది నేను ఇంత ప్రేమనిచ్చాను కదా, నా ప్రేమను అర్థం చేసుకొని నా వ్యక్తి నా దగ్గరికి వస్తే బాగుంటుంది, బాబా నా వ్యక్తిని నా దగ్గర చెయ్యి, మళ్ళీ నా జీవితంలోకి వచ్చేలా చెయ్యి, నా ప్రేమను అర్థం చేసుకునేలా చెయ్యి అని మరికొంతమంది అయితే అనుకుంటున్నారు. ఇదేనా అండి మీ ఫీలింగు? ఇదే మీ ఫీలింగ్ అయితే మీకు రిజనేట్ అయ్యి ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అనేది చూద్దాము. ఇది మీకు రిజనేట్ అయితే ఖచ్చితంగా మీ వ్యక్తి విషయంలో కూడా మీకు ఇది రిజనేట్ అవుతుందన్నమాట, ఇది కరెక్ట్ అవుతుంది. సో ఇప్పుడు మీ నుండి దూరమైన వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అంటే 100% మిస్ అవుతున్నారండి. మీరు ఇక్కడ మీ పర్సన్ని ఎలా అయితే మిస్ అవుతున్నారో అక్కడ ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని అంతగానే మిస్ అవుతున్నారు. ఇక్కడ మీ ఆలోచన విధానము ఎలా అయితే ఉందో అక్కడ తన ఆలోచన విధానం కూడా అలానే ఉంది. కానీ మీ ముందు మీ దగ్గర తను నాకేం ఫరక్ పడదు అన్నట్లుగా, మీరు దూరమైనా నాకేమీ ప్రాబ్లం లేదు అన్నట్లుగా అయితే బిహేవ్ చేస్తున్నారు. కానీ ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా వాళ్ళు మీ దగ్గరికి రావాలని ఆలోచిస్తున్నారు.
అలానే మీరు ఇచ్చిన ప్రేమని, ఇష్టాన్ని, ప్రియారిటీని, ఇంపార్టెంట్ని వాళ్ళు ఇప్పుడైతే గుర్తించగలిగారు. ఎప్పుడైతే మీరు మీ ప్రేమని వాళ్ళకి ఇవ్వడం ఆపేశారో ఆ సెకండ్ నుంచి, ఆ నిమిషం నుంచి ఇప్పుడు మీ పర్సను మీ ప్రేమ కావాలి, తన ప్రేమని మీకు ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. వీళ్ళు మిమ్మల్ని తలుచుకున్నప్పుడు మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు అనే బాధలో అయితే ఉన్నారు. అలానే మీరు కలిసిన ప్రదేశాలు కానీ, మీరు మాట్లాడుకున్న మాటలు కానీ, మీరు గడిపిన క్షణాలు కానీ వాళ్ళకి చాలా చాలా గుర్తుకు వస్తున్నాయి. ప్రతి నిమిషం కూడా మీతో మాట్లాడిన ప్రతి మాట వాళ్ళకి గుర్తుకు రావడము, మీరు కలిసిన ప్రతి చోటు వాళ్ళకి గుర్తుకు రావడము, మీరు ఇచ్చిన ప్రేమ, మీరు ఇచ్చిన కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటూ వాళ్ళలో వాళ్ళే చాలా బాధపడుతున్నారు. కానీ వాళ్ళ మనసులో ఉన్న ప్రేమని, మీ మీద ఉన్న ఇష్టాన్ని, మీకోసం ఏమైనా చేయాలి అనే ఆలోచనల్ని బయటైతే పెట్టట్లేదు. కానీ ఎంత త్వరగా వీలైతే అంత తొందరగా మీ లైఫ్లోకి రావాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చెయ్యాలి, మీరు ఎంత ప్రేమనైతే ఇచ్చారో అంత ప్రేమని తిరిగి మళ్ళీ మీకు వాళ్ళు ఇవ్వాలి అని ఇలా చాలా చాలా రకాలుగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు కూడా మీతో ఎమోషనల్ అటాచ్మెంట్ని అయితే పెంచుకున్నారు. ఎప్పుడైతే మీరు మీ ప్రేమని ఇవ్వడం ఆపేశారో ఆ సెకండు వాళ్ళకి మీ ప్రేమ విలువ అర్థమయ్యింది. ఇప్పుడు మీరు ఇచ్చినంత ప్రేమని తిరిగి మీకు ఇవ్వాలని, మీ నుండి వాళ్ళు ఏమైనా దాచిపెట్టిన విషయాలని తిరిగి మీతో చెప్పాలి అని, నేను ఈ విషయాన్ని అయితే నీ దగ్గర దాచాను అని మీ దగ్గర చెప్పి వాళ్ళు అంతా కూడా క్లారిఫై చేసుకొని మళ్ళీ ఈ రిలేషన్షిప్ని హ్యాపీగా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు. ఎవరైతే మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని మిస్ అవుతున్నారా అంటే 100% మిస్ అవుతున్నారండి. వాళ్ళు మీ గురించి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అలానే వాళ్ళ ప్రేమని కూడా మీకు ఇవ్వాలి, మీతో జీవితాంతం హ్యాపీగా ఉండాలని అనుకుంటున్నారు. అంటే పెళ్ళి కాకుండా జస్ట్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళైతే ఇలా ఆలోచిస్తున్నారు. పెళ్ళైన వ్యక్తులు, దూరంగా ఉన్న వ్యక్తులు ఏమనుకుంటున్నారు అంటే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలి, మీకు జీవితాంతం తోడుగా ఉండాలి అని ఇలా అయితే ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా ఈ పర్సన్ మనసులో మీ మీద ఎక్కడా లేని ప్రేమ, ఇంపార్టెంట్, ప్రియారిటీ అన్నీ కూడా మొదలయ్యాయండి. అతి త్వరలోనే మీరు కోరుకున్నట్లుగా మీ వ్యక్తి మీ జీవితంలోకైతే వస్తారు. వాళ్ళు మిమ్మల్ని ఇప్పుడైతే చాలా చాలా మిస్ అవుతున్నారు. కానీ వాళ్ళకి వాళ్ళే కంట్రోల్ చేసుకుంటూ చాలా స్ట్రబన్గా, చాలా ధైర్యంగా అయితే బయటికి కనిపిస్తున్నారు. కానీ మనసులో అయితే వాళ్ళు చాలా బాధపడుతున్నారండి. మిమ్మల్ని ప్రతి క్షణం గుర్తు చేసుకుంటున్నారు, మిస్ అవుతున్నారు. మీ మీద ఉన్న ప్రేమ, మీరు చెప్పిన మాటలు, మీరు చూపించిన కేరింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు వస్తూనే ఉన్నాయి. అతి త్వరలో వాళ్ళు మీ దగ్గరికి వచ్చి రీయూనియన్ అవ్వాలి అనే ఆలోచనలతో అయితే ఉన్నారు. ఇవన్నీ కూడా మీ వ్యక్తి మనసులో ఉన్న ఫీలింగ్స్ అండి. ఈ వీడియో కానీ మీకు రిజనేట్ అయితే, ఇవన్నీ కూడా మీకు కనెక్ట్ అయినట్లయితే నాకు కామెంట్ చేయండి. అలానే మరొక మంచి వీడియో కోసం అయితే వేచి చూడండి. ఆ సాయినాథుని దయ వల్ల మీరు అందరికీ కూడా మంచి జరగాలి, అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.